Good morning sir.
చూసాం తిరుపతికి సంబంధించినటువంటి డిప్యూటీ మేయర్ ఎన్నిక ఎలా జరిగింది అనేది మనం చూసాం. YCP ఏమంటుంది అంటే మమ్మల్ని భయపెట్టారు, బెదిరించారు, దాడులు చేశారు, కిడ్నాపులు చేశారు అని చెప్పేసి YCP కి సంబంధించిన నాయకులు చెప్తున్నారు. వాళ్ళు కొన్ని వీడియోలు కూడా రిలీజ్ చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. అంతేకాకుండా YCP బాధ భరించలేకే కూటమి వైపు వచ్చాము, అంతేకాకుండా అభివృద్ధిని ఆకాంక్షించే కూటమిలో జాయిన్ అయ్యామని చెప్పేసి కూడా చెబుతున్న పరిస్థితి. కేవలం ఒక ముగ్గురు నలుగురు వేసినంత మాత్రం కాదు, ఎందుకంటే అక్కడ కూటమికి I mean Telugu Desam పార్టీకి సంబంధించి ఒకే ఒక కార్పొరేటర్ ఉన్నాడు, మిగతా అంతా కూడా YCP నుంచి వచ్చినటువంటి వాళ్ళే. సో వీళ్ళందరినీ కూడా భయపెట్టి బెదిరించి ఓట్లు వేయించుకున్నారు అని అనుకోవచ్చా? నిజంగా అసలు ఏం జరుగుండొచ్చు అంటారు మీరు మస్తాన్ రావు గారు?
గుడ్ మార్నింగ్ అండి Prime Nine వీక్షకులకు, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలకు. అంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ డిప్యూటీ మేయర్లకు సంబంధించిన వ్యవహారం చూస్తే ఒక ప్రహసనంలా నడిచిందనే చెప్పాలి. నిజానికి ఒక పార్టీ తరపున ఎన్నికైన వ్యక్తులు మరో పార్టీకి ఫిరాయించడం అనేది ఆ అనైతిక చర్య. దాన్ని యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు దీన్ని మొదట్లో మొదలు ఎక్కడ ప్రారంభించాలి అంటే మనము ఈ స్థానిక సంస్థలు అంటే ఈ కార్పొరేటర్లు ఎవరైతే ఎన్నికయ్యారో ఆ ఎన్నికైన సందర్భంలో జరిగిన పరిణామాలు కూడా దీనికి దోహదం చేస్తాయని నేను చెప్తా. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పుడు స్థానిక సంస్థల జరిగిన ఎన్నికల ఎన్నికలు జరిగిన తీరు, స్థానిక సంస్థల ఎన్నికలు జరిగిన తీరు చాలా అరాచకం, దౌర్జన్యాలతో కొనసాగింది అనేది మనం ఒక్కసారి పేపర్లు కానీ టీవీలు కానీ తిరగేస్తే నామినేషన్లు కూడా వేయలేని పరిస్థితి ఆ రోజు కూడా. అంటే అధికారంలో ఎవరుంటే వాళ్ళు ఈ విధమైన వాటికి అనైతిక చర్యలకు పాల్పడతారనేది ఆ రోజు కూడా మనకి ఎగ్జాంపుల్. అంటే నేను ఎవరిని చేయను, మొత్తం గోలంకషంగా మొత్తం వివరంగా చెప్తాను. మాచర్ల విషయానికి తీస్తే గుంటూరు జిల్లాలో ఒక స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీని నామినేషన్ వేయట్లేదని తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేయడానికి బుద్ధా వెంకన్న అండ్ బోండా ఉమా నాయకులు వెళ్తే ఒక దుర్గా కిషోర్ అనే వ్యక్తి వాళ్ళ మీద దాడి చేసిన పరిస్థితి, అది వీడియో తీసి వైరల్ చేసిన పరిస్థితి అన్ని ఛానల్స్ తో కూడా టెలికాస్ట్ అయింది. అయితే ఆ తర్వాత కాలంలో అలాంటి అరాచకాలకు పాల్పడడం మామూలుగా అయితే ఏం చేస్తారు, రాజకీయ పార్టీలకు సంబంధించి ఎవరైనా సరే వాళ్ళని దూరంగా పెడతారు. కానీ వైఎస్ఆర్సీపీ ఏం చేసింది, అతనికి మున్సిపల్ చైర్మన్ పదవికి ప్రమోట్ చేసింది. అంటే స్థానికంగా ఉండే నాయకులకి అందరికీ మనం ఒక ఇండికేషన్ ఏమి ఇచ్చినట్లయింది, అట్లా ఆ విధమైన దుందుడుకు చర్యలకు పాల్పడితే వాళ్ళకి ప్రమోషన్లు లభిస్తాయనే ఒక ఇది. దానిలో మీరు కొన్ని సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా చేస్తుండొచ్చు, ప్రమోట్ చేస్తుండొచ్చు, నేనేం వాళ్ళనేం వెనకేసి రావట్లేదు. నేననేది ఏంటంటే ఇప్పుడు ఈ విధమైన నిన్న తిరుపతిలో జరిగింది మొత్తం మనం గమనించినట్లయితే ఆ ఇప్పుడు నిన్న విరూపాక్ష గారు కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అసలు మా ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు గెలిచిన చోట్ల, అంటే ఆయన కూడా ఉన్నారు కర్నూలులో, ఆయన గెలిచిన చోట్ల కర్నూలు జిల్లాలో ఆయన ఏమంటారంటే, ఎవరైతే మేము ఎమ్మెల్యేలుగా ఉన్నామో మాకు కాకుండా అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలకే పెత్తనం అంతా ఇస్తున్నారని చెప్పేసి ఒక ఆరోపణ చేశారు. సో ఇప్పుడు కార్పొరేటర్లు కూడా అదే వైఖరి అవలంబిస్తా ఉన్నారు. అంటే మనం కూటమి ప్రభుత్వం వైపు ఉంటే ఏమన్నా ఈ సంవత్సర కాలంలో ఇంకొద్దిగా డెవలప్మెంట్ వర్క్స్ చేసుకోవచ్చు అనే ఒక భావనలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. రెండోది, నిన్న కొంత వాస్తవికత కొంత మనం ఆలోచిస్తే మన డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా ఉన్న వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తి మీద, ఫస్ట్ శేఖర్ రెడ్డి మీద, వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళాలి. ఆయన అక్రమంగా కట్టడం అయ్యి ఉండొచ్చు, కానీ అక్రమ కట్టడం కూల్చివేతకి డిప్యూటీ మేయర్ రెండు మూడు రోజులు జరుగుతున్నప్పుడు కూడా ఆ విధమైన చర్యలు తీసుకోవడం కూడా కొంత అనైతికమైనది నేను చెప్తాను. అంటే టోటల్ గా చూసినట్లయితే అంటే రాజకీయ పార్టీలు అవలంబిస్తున్న వైఖరులు ఇక్కడ సరైన రీతిలో లేవనేది మనం చెప్పాలి. నిన్న ఇక నిన్న విషయానికి వస్తాం. మీరు మన అనిల్ రాయ్, అనీష్ రాయలు, అనిల్, అమర్నాథ్ రెడ్డి, ఇంకొక పర్సన్ కూడా ఉన్నట్టున్నారు. ఆ నలుగురు కూడా మొదట అక్కడ వెళ్ళినప్పుడేమో వీడియో రిలీజ్ చేశారు. వాళ్ళందరూ కిడ్నాప్ చేశారని అభినయ్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు ఆరోపణలు చేసినప్పుడు వాళ్ళు వీడియో రిలీజ్ చేసి మమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేయలేదు అనేది స్పష్టంగా చెప్పిన పరిస్థితి వీడియో రిలీజ్ చేశారు. ఆ తర్వాత నిన్న వాళ్ళు కౌన్సిల్ హాల్కి వెళ్ళారు, TDP అభ్యర్థికి మద్దతు తెలిపారు. మద్దతు తెలిపిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ కరుణాకర్ రెడ్డి గారితో కలిసి మీడియాతో మాట్లాడారు. ఆ మీడియాతో మాట్లాడిన సందర్భంలో వాళ్ళు ఏమంటారంటే, మామూలుగా అయితే ఏం చేయాలంటే కరుణాకర్ రెడ్డి గారు కానీ వాళ్ళు కానీ ఏమంటే ఎస్పీ గారి దగ్గరికి, ఎవరైతే ఎన్నికల అధికారి దగ్గరికి వెళ్ళి ఏదైనా భయాంద భయాందోళన మధ్య వీళ్ళు ఓటింగ్ ఓటు వేయాల్సి వచ్చిందని చెప్తా ఉన్నారు. కాబట్టి దీన్ని పునఃపరిశీలించాలని తమ ఖచ్చితంగా వాళ్ళు కంప్లైంట్ చేయాలి, దాని మీద యాక్షన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే వాళ్ళు చెబుతున్న పద్ధతి, రాజుగారు నేను వాళ్ళని చూశాను మీడియాలో, వాళ్ళని ఎవరు గుర్తుపట్టలేము, ఎవరు కొట్టారో ఏంటో తెలియదు, చిత్రహింసలు పాలు చేశారనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. చిత్రహింసలు పాలు చేసినప్పుడు చిత్రహింసల తాలూకు ఆధారాలు కొన్ని ఉంటాయి, అవి కూడా మీడియా ముందు బహిరంగపరచచ్చు. మీడియా కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి మీడియా అంటే రెండు వర్గాలుగా విడిపోయినా కూడా ఎవరు అనుకూల మీడియా వాళ్ళు చూపిస్తారు. వాళ్ళు ఎస్పీ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పొచ్చు. ఎందుకంటే నిన్న నిన్న కేంద్ర కార్యాలయం, YCP కేంద్ర కార్యాలయం నుంచి స్టేట్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేశారు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా ఉంది. సో వాళ్ళకి ఆ ప్రొవిజన్ ఉంటుంది, మానవ హక్కుల సంఘానికి వెళ్ళొచ్చు, లేదంటే కలెక్టర్, ఒకవేళ కలెక్టర్ దగ్గర న్యాయం జరగకపోతే ఇంకా పై స్థాయిలోకి వెళ్ళొచ్చు. అలాంటి పరిస్థితులన్నీ విన్నాడు కేవలం ఆరోపణలకి వదిలేశారంటేనే కొద్దిగా అక్కడ వాస్తవాలు లోపించినట్టుగా కనిపిస్తా ఉంది. నిజంగా వాళ్ళు భయాందోళనకు లోనై ఉంటే ఖచ్చితంగా ఎన్నికల ఎన్నికల అధికారికి ఖచ్చితంగా కంప్లైంట్ చేయాలి. కరుణాకర్ రెడ్డి గారు కూడా తీసుకెళ్లి కంప్లైంట్ చేయొచ్చు యాజ్ ఏ పార్టీ లీడర్ గా. అంటే అభినయ్ రెడ్డి గారు మొన్న చేసిన వైఖరి కొద్దిగా ఆరోపణలకి లేకపోతే వేరే ప్రత్యర్థులకి కూడా ఇబ్బంది కలిగించే విధంగా చేసిన పరిస్థితి అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర అవన్నీ కాకుండా ఏదైతే న్యాయబద్ధంగా న్యాయబద్ధంగా ఆ విధంగా చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.